వైసీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు ఎట్లుంటాయంటే గుడ్డిగురానికి గంతలు కట్టినట్టు కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళకి కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి కానీ, సంక్షేమ పథకాల గురించి కానీ తెలుసుకునే సమయం కానీ, తెలుసుకునే అంత ఆలోచన కానీ లేనట్టు కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి, అలాగే మెగా డిఎస్సిని సూపర్ హిట్ చేసి, రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ పథకంలో రెండు అమలు చేసి రాష్ట్రాన్ని ఈరోజు సుపరిపాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వం గురించి బురద జల్లడం ఒక్కటే వీళ్ళకున్న అజెండా లాగా మనకు కనపడుతుంది. ఈరోజు రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి ఈ రోజు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఒక్క సంవత్సర కాలంలోనే నెరవేర్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత గానీ మాట్లాడాల్సిన అవసరం గానీ వీళ్ళకి లేదు. కాకపోతే ఈ రోజు ఎట్లుందంటే పరిస్థితి, రాష్ట్రంలో వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం ఎలా అయినా కూడా ప్రజల్ని తప్పుదారి పట్టించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు బురద జల్లడమే వాళ్ళ ధ్యేయంగా కనపడుతుంది. ఈ రోజు సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మాట్లాడుతున్నా సోకాల్డ్ పెద్ద మనుషులను నేను అడుగుతున్నా. ఈ రోజు మీకు వృద్ధాప్య పెన్షన్లు పెంచింది కనపలేదా? ఉచిత సిలిండర్లు ఇచ్చింది కనపలేదా? అన్నదాత సుఖీభవ కనపలేదా? తల్లికి వందనం కనపలేదా? లేకపోతే రాష్ట్రంలో ఈ రోజు ప్రజలకు ఇచ్చిన హామీల్లో అన్న క్యాంటీన్లు కనపలేదా? లేకపోతే ఈ రోజు అభివృద్ధి కనపడలేదా? లేదా మెగా డిఎస్సీ లో భాగంగా ఈ రోజు పదహారు వేల పోస్టులు ఫిల్ చేసింది కనపడలేదా? మీకు ఏం కనపడలేదా నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు రాష్ట్రంలో అన్ని హామీల్ని నెరవేర్చి ప్రజల ఈ రోజు ప్రజారంజక పాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారంటే మీరు ఎంత దుర్మార్గమైన రాజకీయాలు చేస్తున్నారో అర్థం చేసుకోవాలా. యువతకు ఉద్యోగ అవకాశాల కోసం కొన్ని వందల కంపెనీలు ఈ రోజు రాష్ట్రాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతుంటే దాన్ని చూసి ఓర్చుకోలేకనే ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నది మనకు అర్థమైపోతుంది.